అందరికీ శుభోదయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారండి నేషనల్ మీడియాకి. ఆయన రాష్ట్ర స్థాయిలో మీడియాకి ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్వ్యూలు ఇవ్వడు, ప్రెస్ కాన్ఫరెన్స్లు అసలు ఉండవు, అందరికీ తెలుసు. కానీ ఎన్నికల సందర్భంగా నేషనల్ మీడియాకి రెండు ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఈ రెండు ఇంటర్వ్యూల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే కొంతవరకు ఆయన ఆలోచన విధానం తెలుస్తుంది ఒకటి. రెండవది ఏంటంటే ఆయనకి ఎంత హిపోక్రసీ ఉంది అనే విషయం కూడా అర్థమవుతుందండి. ఒక ఐదు పాయింట్లలో నేను ఎందుకు ఈ మాట అంటున్నానో మీకు వివరిస్తాను. నేను టైమ్స్ now Navika కుమార్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు, అది లేటెస్ట్ ఇంటర్వ్యూ. ఈయనేం చెప్పాడు? కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి నా మీద అక్రమంగా కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించారు, మోసపూరితంగా, అన్యాయంగా, అక్రమంగా అని చెప్పాడు. ఆ వెంటనే టైమ్స్ now విలేకరి నావికా కుమార్ ఏమడిగిందంటే, అందుకోసమే మీరు chandrababu naidu జైలుకు పంపించారా అని అడిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం వింటే ఎవరికైనా తల తల తిరిగిపోవాల్సిందే. అది వేరు, ఇది వేరు. ఈయన అవినీతికి పాల్పడ్డాడు, అందువల్ల జైలుకి వెళ్ళాడు. తానేమో జైలుకి వెళ్ళడం అన్యాయం, అక్రమం, తన మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడేమో జైల్లో ఉంటే అది ఆయన అవినీతి చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు. ఇంకో మాట అన్నాడండి, తప్పు చేశాడు కాబట్టి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతాడా తాను పదహారు నెలలు జైల్లో ఉన్నాడని? జైల్లో ఉన్నంత మాత్రానే ఎవరైనా దోషులైతే అందరికంటే పెద్ద దోషి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి మరి, ఎందుకంటే ఆయన ఉన్నంతకాలం జైల్లో మరి ఎవరూ లేరు. ఇంకో మాట ఏమంటాడు, ఆవిడ ఏమన్నదంటే, మరి తన మీద కూడా అక్రమంగా కేసులు పెట్టారు మీరని చెప్పి చెప్తున్నాడు కదా chandrababu naidu గారు అంటే, లేదు లేదు, కోర్టులో కూడా ఆయన అవినీతికి పాల్పడ్డాడని, అక్రమాలు చేశాడని నమ్మింది, అందుకనే జైల్లో పెట్టింది అని అంటాడండి. chandrababu naidu గారిని జైల్లో పెట్టింది కోర్టులా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా? ఇంకా గమ్మత్తు ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు, ఆయన జైల్లో ఉండటానికి దారితీసిన పరిస్థితులు, అలాగే chandrababu naidu గారి మీద పెట్టిన కేసులు, ఆయన జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల మధ్య చాలా తేడా ఉందండి. చాలామందికి ఈ విషయం తెలియదు. అదేంటంటే పదే పదే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి నన్ను నా మీద కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించినాయి అని చెప్తూ ఉంటాడు. చాలామంది అది నిజం అనుకుంటారు. ఒక మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళడానికి, chandrababu naidu గారు జైలుకి వెళ్ళడానికి మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ జైలుకు పంపించలేదు, కేసులు పెట్టలేదు. ఎవరు పెట్టారు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు? కోర్టు వారు పెట్టారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శంకర్రావు గారు ఒక పిటిషన్ వేస్తే హైకోర్టులో హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఈయన చాలా అక్రమాలకు పాల్పడ్డాడు అని ఏదైతే పిటిషన్ వేశారో ఈ పిటిషన్లో మాకు ప్రాథమికమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈయన అవినీతికి పాల్పడ్డాడు, అక్రమాలకు పాల్పడ్డాడు, అక్రమంగా వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనే దాని మీద ప్రైమా ఫేసి మేము కన్విన్స్ అయ్యాము. అందువల్ల దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది, కాబట్టి మీరు దర్యాప్తు చేయండి అని cbi కి ఇచ్చారు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆ అధికారాన్ని ఇవ్వలేదండి. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని సెక్షన్లు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించలేదు. కానీ ఆ విధంగా జరిగినట్టుగా ఒక పిక్చర్ ఇస్తాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటి ఉమ్మడి హైకోర్టు వారు ఇందులో ప్రాథమికమైన సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చి దర్యాప్తు చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాల, cbi కి చెప్పారు. cbi వారు దర్యాప్తు చేసి ఫస్ట్ ఒక రిపోర్ట్ ఇచ్చారు. అవును, ప్రైమాఫేసి చాలా ఆధారాలు కనిపిస్తున్నాయి, ఈయన అక్రమాలకు పాల్ప పాల్పడ్డాడని అని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తి స్థాయిలో మీరు దర్యాప్తు చేయండి అని చెప్పి తెలంగాణ హైకోర్టు cbi కి ఆదేశాలు ఇచ్చింది. ఆ ఆదేశాల ప్రకారం cbi ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. మొదలుపెట్టినప్పుడు వాళ్ళకు దొరికిన ఆధారాలను బట్టి వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇందులో ఎక్కడా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో ఉన్నది కాబట్టి తెలుగుదేశం పార్టీ కేసులు పెట్టి జైలుకు పంపించేటువంటి పరిస్థితుల్లో లేదు. ఇది వాస్తవం. వేరే chandrababu naidu గారి కేసు తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తన ప్రభుత్వంలో తన ప్రభుత్వం కింద పనిచేసేటువంటి సిఐడి చేత కేసులు పెట్టించారు. ఇది అందరికీ తెలుసు. ఏడు కేసులు పెట్టారు మొత్తం. పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, కోర్టులు కాదు. కోర్టులు జైల్లో పెట్టింది అన్నట్టుగా మాట్లాడతాడు ఆయన. కోర్టులు జైల్లో పెట్టలా, మీరు జైల్లో పెట్టారు, జైలు నుంచి ఎందుకు విడుదల చేయకూడదు chandrababu naidu గారిని అని చెప్పి కోర్టులో మీకున్నటువంటి మన్నీ మార్బలం మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్నంతా పెట్టి అక్కడ వాదించారు. అయినా కూడా ఆయనకి యాభై రెండు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. అది డిఫరెన్స్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనకు తానే ఎట్లా భావించుకుంటాడంటే, తన మీద పెట్టిన కేసులేమో అన్యాయం, అక్రమం, chandrababu naidu గారి మీద తాను పెట్టిన కేసులేమో అవి చాలా న్యాయబద్ధం, కోర్టులు కూడా ఒప్పుకున్నాయి, కోర్టులే జైలుకు పంపించినాయి అని చాలా అనాయాసంగా సునాయాసంగా అబద్ధాలు చెప్తాడు. అది ఒక డిఫరెన్స్. రెండవ ప్రశ్న షర్మిల గురించి అడిగిందండి టైమ్స్ now Navika Kumar. ఎందుకు నువ్వు షర్మిల గారిని దూరంగా పెట్టావు, ఎందుకు నీ ఇద్దరు చెల్లెళ్ళు కూడా నీ మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి వాళ్ళు వచ్చింది అంటే, అతను ఏమంటాడంటే, నేను చెప్పాను వాళ్ళకి మీరు రాజకీయాల్లోకి రావద్దు అని చెప్పాను నేను. అంటే వెంటనే నావికా కుమార్ ఏమడిగిందంటే, ఎందుకు రాకూడదు వాళ్ళు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయ వారసత్వం నీ ఒక్కడదేనా? అబ్బాయిలకు మాత్రమే ఉంటుందా రాజకీయ వారసత్వం, అమ్మాయిలకు ఉండదా? నీకెంత అధికారం ఉందో వైఎస్ రాజకీయ వారసత్వం ఏదన్నా ఉంటే దాన్ని క్లెయిమ్ చేసుకోవడంలో వాళ్ళకు కూడా, చెల్లెలకు కూడా ఉంటుంది కదా అర్ధభాగం. అంటే కాదు కాదు, అలా నేను గనక తీసుకొస్తే అప్పుడు ఇది ఫ్యామిలీ పార్టీ అయిపోతుంది. ఏమనుకు ఏమనుకుంటారు జనం? ఈ మొత్తం కుటుంబ పార్టీ అని చెప్పిగా ఉండదా, నా చెల్లెళ్ళు నా నా బంధువులు అందరినీ పెడితే అని ప్రశ్నించాడు చాలా అమాయకంగా. కానీ విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తన చుట్టూ పెట్టుకున్నది మొత్తం తన బంధువులే. తన బంధువులు, తన కులం వాళ్ళు, వీళ్ళిద్దరే కదా ఆయన చుట్టుపక్కల ఉన్నది. అవినాష్ రెడ్డి ఎవరు? అవినాష్ రెడ్డి మీద ఇంత పెద్ద ఎత్తున హత్య చేశాడన్న ఆరోపణలు కూడా ఉన్నా కూడా అతను మాత్రమే ఉండాలి రంగంలో అని చెప్పి నిలబడ్డావు కదా. అప్పుడు ఇది కుటుంబ పార్టీ అని చెప్పి అనుకుంటారు జనం అనేటువంటి ఆలోచన లేదా? వైవి సుబ్బారెడ్డి గారిని తీసుకొచ్చి అనేక అనేక పదవులు ఇచ్చావు కదా, సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే బాలిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా బంధువే, అలాగే రవీంద్రనాథ్ రెడ్డి ఆయన సొంత మామయ్య, ఆయనకు మరి ఎమ్మెల్యే పదవులు ఇచ్చావు కదా. అసలు ఎమ్మెల్యేలో కానివ్వండి, మంత్రుల్లో కానివ్వండి, లేకపోతే రకరకాల నామినేటెడ్ పోస్టులు ఇచ్చాడు ఈయన. వాళ్ళందరిలో సగం మందికి పైగా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర లేకపోతే దూర దూరపు బంధువులేనండి మొత్తం. అప్పుడు ఆయనకి వైఎస్ఆర్సీపీ అనేది కుటుంబ పార్టీ అని చెప్పి జనం అనుకుంటారు అనేటువంటి భావన కలగల. ఓన్లీ షర్మిల గారికి గారి విషయం వచ్చినప్పుడు మాత్రమే కుటుంబ పార్టీ అనుకుంటారేమో జనం అనే భయంతో ఆయన మీరు రాజకీయాలకు దూరంగా ఉండండి అని చెప్పాడట ఎప్పుడో. ఇంకొక విషయం అర్థం కానిది ఏంటంటే, రాజకీయాలకు దూరంగా ఉండండి ఉండాలి మిగతా వాళ్ళంతా ఫ్యామిలీలో అని ఒకవేళ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తాను జైల్లో ఉన్నప్పుడు షర్మిలను ఎందుకు జనంలోకి పంపించి రాజకీయ ప్రచారాన్ని చేయించాడు? పార్టీలో మరెవరినైనా సరే మీరు పాదయాత్ర చేయండి అని చెప్పొచ్చు కదా. పార్టీలో మహామహా నాయకులు ఉన్నారు కదా వైఎస్ఆర్సీపీలో, వాళ్ళని పంపించవచ్చు కదా పాదయాత్రకి. కాదు, ఆవిడనే పంపించాడు సొంత చెల్లెల్ని. ఆవిడేమో అన్న వేసిన బాణాన్ని నేను అనుకుంటూ ప్రజల్లోకి వెళ్ళింది. ఇది కూడా వాస్తవమే కదా. అంటే ఒక డిఫరెన్స్ ఏమై ఉంటుందంటే, ఈ మిగతా ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి, సుబ్బారెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి ఆర్ ఇంకా విజయసాయి రెడ్డి ఇట్లాంటి వాళ్ళు దగ్గర మనుషులు, వీళ్ళంతా కూడా తనకు ఎప్పటికీ పోటీ కాదు అనేటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. మరి షర్మిల విషయానికి వస్తే ఆ నమ్మకం లేదు. ఆవిడ ఎప్పటికైనా తనకు పోటీగా వస్తుందేమో అనేటువంటి భయం ఉంది. అందువల్ల ఆవిడని రానివ్వట్లేదు. అంతేగాని ఏదో ఇది కుటుంబ రాజకీయాలని చెప్పి జనం అనుకుంటారు, అందువల్ల దూరంగా పెట్టాను అని చెప్పేటువంటి మాటలు అబద్ధపు మాటలు. ఇంకో మాట అన్నాడు, చంద్రబాబే షర్మిలను నడిపిస్తున్నాడట, రేవంత్ రెడ్డి ద్వారా షర్మిలని chandrababu naidu నడిపిస్తున్నాడు అనే మాట రెండుసార్లు చెప్పాడండి. రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇండియా టుడే ఇంటర్వ్యూలో, మళ్ళీ టైమ్స్ now ఇంటర్వ్యూలో కూడా అదే మాట ఇంకోసారి చెప్పాడు. అంతరంత గట్టిగా నమ్ముతున్నాడా లేక ప్రజలను నమ్మించాలని చూస్తున్నాడా అనే విషయం అర్థం కాదు. chandrababu naidu మాట కాంగ్రెస్ పార్టీ ఎందుకు వింటుంది? chandrababu naidu గారి మాట విని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఇతరులు షర్మిలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అపాయింట్ చేశారా? ఎందుకు చేస్తారు? ఆయనేమో బీజేపీతో ఉన్నాడు chandrababu naidu. బీజేపీతో ఉన్న వ్యక్తి మాటని కాంగ్రెస్ పార్టీ ఎందుకు వింటుంది అనేది ఒక కామన్ సెన్సికల్ క్వశ్చన్ కదా.
అది కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి ద్వారా అంటాడు కాసేపు. రేవంత్ రెడ్డి ఒకవేళ chandrababu naidu గారి మాట విని చేస్తే రాహుల్ గాంధీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానివ్వండి, కళ్ళు మూసుకుని చూస్తూ ఉంటుందా? ఇంకొక మాట ఏంటంటే, ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ chandrababu naidu గారి మాట విని షర్మిలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా చేసి ఈయన మీదకి ఉసుగొలిపింది అనుకోండి, బీజేపీ వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఆయన బీజేపీతో అలయన్స్లో ఉన్నాడు. అట్లాంటప్పుడు కా chandrababu naidu గారికి కాంగ్రెస్ పార్టీతోటి సంబంధాలు పెట్టుకున్నా, లేదు కాంగ్రెస్ పార్టీ chandrababu naidu గారు చెప్పిన మాట విని ఆ ప్రకారం రాష్ట్ర అధ్యక్షురాలు నియమిస్తే బీజేపీ ఎందుకు చూస్తూ ఊరుకుంటుంది అనేది ఇంకొక కామన్ సెన్సికల్ క్వశ్చన్. యాక్చువల్గా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కూడా ఆయనే పెట్టాడు, బీజేపీని కూడా ఆయనే నడిపిస్తున్నాడు అనే విమర్శ కూడా చాలాసార్లు చేశాడు. మరి బీజేపీ ఒక జాతీయ పార్టీ, నరేంద్ర మోదీ అమిత్ షా లాంటి మహామహులు నడిపిస్తున్నటువంటి పార్టీ, ఆ పార్టీ ఆ పార్టీని కూడా నడిపించగల శక్తి వెనకుండి chandrababu naidu గారు గారికి ఉన్నదని చెప్పి ఎవరైనా అనుకోగలరా ఆంధ్రప్రదేశ్లో? అంత శక్తియుక్తులే ఉంటే ఆయన జైల్లోకి ఎందుకు వెళ్తాడని చెప్పి అందరూ అడిగే ప్రశ్న మామూలుగా. ఇంకొకటి, రాహుల్ గాంధీ నరేంద్ర మోదీల్లో ఎవరు బెటర్ అని చెప్పి ఒక ప్రశ్న వేసింది ఆవిడ, నావికా కుమార్. ముందు దానికి సమాధానం చెప్పడానికి చాలా ఇబ్బంది పడ్డాడండి, ఏం చేయాలి ఏం చేయాలని. చివరికి వీళ్ళిద్దరిలో మోడీయే బెటర్ అని చెప్పాడు. కొంచెం మైనారిటీ ఇష్యూస్లో కొంచెం ఇబ్బంది ఉన్నది, కానీ మిగతా అన్ని అంశాల్లో కూడా రాహుల్ గాంధీ కంటే నరేంద్ర మోదీ చాలా బెటర్ అని అన్నాడు. మరి అటువంటి నరేంద్ర మోడీతోటే కదా chandrababu naidu పొత్తు పెట్టుకున్నది. నువ్వు ఎవరినైతే బెటర్ నాయకుడు అని చెప్పి అంటున్నావో ఆ బెటర్ నాయకుడితోటి chandrababu naidu tdp పొత్తు పెట్టుకున్నాయి, కాబట్టి దాన్ని ఎట్లా విమర్శించగలవు నువ్వు అని ఎవరైనా ప్రశ్న అడగవచ్చు. అంతేకాదండి, ఈ మాట ఎందుకు అన్నాడు అనేది కూడా గ్రహించాలి. ఎందుకన్నాడు అంటే, ఎప్పటికైనా సరే ఈసారి మళ్ళీ మోడీ వచ్చేటువంటి అవకాశమే చాలా వరకు ఉన్నది కాబట్టి కేంద్రంలో ఆయనతోటి సత్సంబంధాలను చెడగొట్టుకోవటం ఏమాత్రం ఇష్టం లేదు. ఆ డిఫరెన్స్ ఏంటంటే, రెండు వేల పద్దెనిమిదిలో chandrababu naidu బయటకు వచ్చినప్పుడు స్పెషల్ స్టేటస్ కేటగిరీ విషయంలో ఆయన చాలా పరుషంగా చాలా గట్టిగా మాట్లాడాడు chandrababu naidu గారు. అంత మాట్లాడాల్సిన అవసరం లేదనేది కూడా ఒక అభిప్రాయం ఉన్నది. కానీ జగన్మోహన్ రెడ్డి నాకు బీజేపీతో సంబంధం లేదు, నేను బీజేపీ సిద్ధాంతాలకు వ్యతిరేకిని అంటాడు, కానీ ఏ ఒక్క సిద్ధాంతాన్ని కూడా ఆయన పబ్లిక్గా వ్యతిరేకించడు ఈ ఐదు సంవత్సరాల్లో. ఇక్కడే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అదేంటంటే, ఇప్పుడు ఈ ముస్లిం రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నాడండి. ఇప్పుడు ఏం ప్రచారం చేస్తున్నాడంటే, బీజేపీ తోటి తెలుగుదేశం పార్టీకి పొత్తు ఉన్నది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నాలుగు శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఉన్నాయి, ఆ రిజర్వేషన్లని chandrababu naidu వస్తే తీసేస్తాడు అనేటువంటి ఒక ప్రచారం చేస్తున్నాడు. అసలు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రిజర్వేషన్ల గురించి ఎక్కడైనా మాట్లాడిందా? యాక్చువల్గా మాట్లాడలేదు. అక్కడ మేము మత ప్రాతిపదికన రిజర్వేషన్ల మీద వ్యతిరేకం అని చెప్పి బీజేపీ చెప్పింది, చంద్ర నరేంద్ర మోదీ చెప్పాడు. సరే, దాని మీద విమర్శలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ అసలు పాయింట్ ఏమిటంటే, నంబర్ వన్, ముస్లింలకు రిజర్వేషన్లు తీసుకొచ్చాము మేము, దానిని chandrababu naidu అధికారంలోకి వస్తే, ఈ కూటమి అధికారంలోకి వస్తే తీసేస్తాడు అనేటువంటి మాట పదే పదే పబ్లిక్ మీటింగ్స్లో జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న మాట్లాడాడు. ఒకటి ఏంటంటే ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలేదు. అది రెండు వేల ఆరు నుంచే రాష్ట్రంలో అమల్లో ఉంది, number one point. Number two, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడికి tdp కి బీజేపీ తోటి పొత్తు ఉన్నది. ఉన్నప్పటికీ అప్పటికే కొనసాగుతున్నటువంటి నాలుగు శాతం రిజర్వేషన్లు ఎవరూ తీసేయలేదు. అవి పూర్తిగా అమలు అయినాయి, అప్పుడు కూడా వాటి అమలు కొనసాగింది. మరి తీసేసేవాడైతే అప్పుడే తీసేయాలి కదా. మూడో పాయింట్, యాక్చువల్గా తాను కూడా చెప్పాడు ఈ మాట. అదేంటి, ముస్లింలకి రిజర్వేషన్లు ఆంధ్రప్రదేశ్లో మత ప్రాతిపదికన ఇవ్వలేదు, అవి వెనకబాటుతనం ప్రాతిపదిక మీద ఇచ్చారు. అందుకనే supreme court ఆ రిజర్వేషన్లను తీసేయలేదు. కింది కోర్టులన్నీ తీసేస్తే చాలా జరిగింది కోర్టుల్లో. చివరికి supreme court లో ఏమని తీర్పు వచ్చిందంటే, ఇది వెనకబాటుతనం మీద ఆధారపడి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కాబట్టి ఇవి మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్లు కాదు, కాబట్టి ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు చెల్లుతాయి. అంటే ఇక్కడ ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తున్నాము అని చట్టంలో లేదు, వెనకబడిన తరగతులకి ఇస్తున్నాము. అందులో ముస్లింల్లో వెనకబడిన తరగతులు ఉన్నాయి. అందులో పద్నాలుగు కమ్యూనిటీస్ విదిన్ ముస్లిమ్స్ ఆంధ్రప్రదేశ్లో చాలా వెనకబాటుతనానికి గురయ్యాయి, వాళ్ళకే ఇస్తున్నారు. ముస్లింలకి మొత్తానికి గంపగుత్తగా ఈ రిజర్వేషన్ ఇవ్వడం లేదు ఏపీలో. కాబట్టి ఈ రిజర్వేషన్లు మత ప్రాతిపదికన ఇచ్చినవి కాదు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాటి యొక్క కొనసాగింపుకి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అయినా కూడా పొత్తులో ఉన్నారు కాబట్టి వీళ్ళు రాగానే తీసేస్తారు అనే ఒక అబద్ధం చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి హిపోక్రసీకి ఇంకొక లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి. ఈ యాక్ట్ గురించి మొదటేమో అసలు మేము బ్రహ్మాండమైన యాక్ట్ తీసుకొస్తున్నాం అని చెప్పారు. ఈ చట్టం వల్ల ప్రజల ఆస్తులకు రక్షణ అని చెప్పారు. ఆ తర్వాత దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్రంలో వ్యతిరేకత ఎదురైంది. ముఖ్యంగా లాయర్లు దీని మీద మొట్టమొదట మాట్లాడడం ప్రారంభించారు. ఆ తర్వాత సమాజంలో రకరకాల సెక్షన్ల వాళ్ళు ఈ చట్టానంతా చదువుకొని దీంట్లో చాలా ప్రమాదకరమైన అంశాలు ఉన్నాయి, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వాలు కనుక అధికారంలో ఉంటే ప్రజల ఆస్తులను కబ్జా చేయడానికి అధికార పార్టీకి ఇది మంచి ఆయుధంగా పనికొస్తుంది అని భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్లేట్ ఫిరాయించి అసలు మేము ఎక్కడ చేసాం చట్టం, ఈ చట్టం కేంద్రానిది అని చెప్పడం ప్రారంభించారు. వాస్తవం ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని చేయలేదు, కేంద్ర ప్రభుత్వానికి ఇటువంటి చట్టాన్ని చేసేటువంటి అధికారం లేదు. ఎందుకంటే ల్యాండ్, భూమి అనే సబ్జెక్టు రాష్ట్రానిది, రాష్ట్రాలకు మాత్రమే అధికారం ఉంటుంది ఆ చట్టం చేయడానికి. సో ఆ ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ ఉంటే ఒక మోడల్ యాక్ట్ తయారు చేస్తారు. ఒక మోడల్ యాక్ట్ తయారు చేసి దీని ఆధారంగా మీరు చట్టాలు చేసుకోవచ్చు అని చెప్తారు. ఆ రకంగా నీతి ఆయోగ్ అనే కేంద్ర ప్రభుత్వంలో ఉండే సంస్థ ఈ చట్టాన్ని చేసింది. మోడల్ చట్టాన్ని, చట్టాన్ని చేయలేదు, ఒక మోడల్ని తయారు చేసింది. చేసి అన్ని రాష్ట్రాలకి పంపించింది, కావాలంటే చేసుకోండి మీరు అని, ఇది ఉపయోగపడుతుంది మీకు అని. దీని మీద భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రము కూడా ఆ మోడల్ బిల్లు ఆధారంగా చట్టాన్ని చేయలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే టేకప్ చేశారు. దాన్ని టేకప్ చేసి ఎప్పుడో ఇరవై ఒకటిలో టేకప్ చేశారండి. చేసి ఇరవై మూడు అక్టోబర్ నాటికి దీన్ని అసెంబ్లీలో పాస్ చేసి, అలాగే శాసన మండలిలో పాస్ చేసి, రాష్ట్రపతికి పంపించి ఢిల్లీలో ఆయన యొక్క ఆమోదాన్ని కూడా తీసుకొని దాన్ని చట్టంగా రూపొందించారు. అది వాస్తవం. మీకు ఎంతో ఆసక్తి లేకపోతే ఇవన్నీ చేయరు కదా. ఆ చేసిన విషయాన్ని కూడా బయట పెట్టాల. ఎప్పుడైతే దీని మీద విమర్శలు వచ్చినాయో ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చెప్పింది? ఫస్ట్ అబ్బే మేము చేయలేదు, అదంతా కేంద్ర ప్రభుత్వ చట్టం అని అబద్ధాలు చెప్పారు. ఆ తర్వాత లేదు లేదు ఈ చట్టాన్ని మేము ఇంకా అమలు చేయడం లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్, సివిక్ సొసైటీస్ అందరితో మాట్లాడిన తర్వాత, దేశంలో మిగతా రాష్ట్రాలు కూడా అమలు చేయడం ప్రారంభించిన తర్వాత అప్పుడు మాత్రమే మేము ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తాము అని చాలా సుస్పష్టంగా చెప్పారు. ఇక ధర్మాన ప్రసాదరావు అయితే గత వారం రోజులుగా మీరు కనుక చూస్తే రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి ధర్మాన ప్రసాదరావు గారి స్టేట్మెంట్స్ ఒకసారి మీరు పరిశీలిస్తే ఏమన్నాడు ఆయన? అసలు ఈ చట్టం ఎక్కడుంది, అసలు అమలే కావడం లేదు, అసలు ఈ చట్టాన్ని మేము అమలు చేయడం లేదు, అందరితో మాట్లాడిన తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడో చూద్దాం, ఇప్పుడైతే అసలు ఆ చట్టం మాటే లేదు అని చెప్పాడు. కానీ వెంటనే గత రెండు రోజుల నుంచి మళ్ళీ ప్లేట్ ఫిరాయించారండి. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాబోయే రోజుల్లో పెద్ద సంస్కరణ అవుతుంది. సో భూమిని ఎక్కడ కొనాలన్నా ఈ రోజుల్లో వివాదాలు ఉన్నాయి, అటువంటి పరిస్థితి లేకుండా వివాదాల పరిష్కారానికి కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి రాకూడదు, అందువల్ల ఆ భూముల మీద సంపూర్ణ హక్కులు కల్పిస్తూ మేము గ్యారంటీ పత్రం ఇవ్వడానికి ఈ చట్టాన్ని చేశాము, మీ బిడ్డ ఆలోచన అని మళ్ళీ ప్లేట్ ఫిరాయించాడు. అంటే ఎదురుదాడి మొదలుపెట్టారు. ఇప్పుడు ఇప్పుడు ఎదురుదాడి ఏమిటి? ఇప్పుడట chandrababu naidu లేక ఆ కూటమి అధికారంలోకి వస్తే వాళ్ళు ప్రజల భూముల్ని కాజేస్తారు, అది కాజేయకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా మరి ప్రజల బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొస్తున్నారట. నిన్నటి వరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లో లేదని, మేము తీసుకురాలేదని, దాన్ని అమలు చేసే ఉద్దేశం లేదని చెప్పినటువంటి ycp ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వంలో మంత్రులు, నాయకులు ప్లేట్ ఫిరాయించి ఈ కౌంటర్ అటాక్, ఎదురుదాడి, వైసీ ycp కి ఉన్నటువంటి ఒక లక్షణం అది, ఎదురుదాడి చేస్తారు ఏ విషయంలోనైనా. ఇప్పుడు ఎదురుదాడి మొదలుపెట్టారు. ఇప్పుడు మేము అమలు చేయము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే మాట చెప్పడం వల్ల ఖచ్చితంగా అమలు చేస్తారు అని చాలామంది పాయింట్అవుట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అమలు చేసే ఉద్దేశంతో ycp ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, బ్రహ్మాండమైన చట్టం, పెద్ద సంస్కరణ కాబట్టి ఎన్నికల్లో కనుక ఒకవేళ గెలిస్తే మరుసటి రోజు నుంచి ఈ చట్టాన్ని అమలులోకి తీసుకొస్తారు. ఆ చట్టం మీద ఉన్నటువంటి అనుమానాల్ని వాటిని కూడా ఈ ఎదురు దాడి ద్వారా, లేకపోతే అద్దెకు తెచ్చుకున్నటువంటి మేధావుల ద్వారా దాన్ని సమర్థించుకుంటారు. సమర్థించుకొని అధికార పార్టీ నాయకులు అందరూ కూడా గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం, ప్రజల ఆస్తుల మీద బ్లాక్మెయిల్ చేయడానికి, బెదిరించడానికి, లాక్కోవడానికి అన్ని రకాలుగా వీలు కల్పిస్తున్నటువంటి చట్టం ఇది. ఆ చట్టాన్ని వాళ్ళు పూర్తిగా ఉపయోగించుకుంటారు. మొత్తంగా పాయింట్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హిపోక్రసీ గురించి ఇదంతా కూడా ఇవన్నీ చెప్పింది నేను. ఎన్ని ప్రతి విషయంలో కూడా ఏ రకమైన హిపోక్రసీ ఉంటుంది, ఎంత వంచన ఉంటుంది. రాజకీయ పార్టీలు నాయకులు అందరూ కూడా ఎంతో కొంత వంచనకు పాల్పడతారు, అందులో సందేహం లేదు. కానీ దానిని కొత్త ఎత్తులకు తీసుకెళ్ళినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.